హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మహానటి సావిత్రి గారి పుట్టి పెరిగిన ఊరైతే నేనైతే రావడం జరిగింది. అది ఎక్కడ ఉంది అంటే గుంటూరు జిల్లాలో ఉండటం జరిగింది. ఒకసారి చూడొచ్చు, చిర్రా ఊరు అనమాట. ఈ చిర్రా ఊరిలోనే సావిత్రి ఇక్కడ పుట్టడం జరిగింది. మహానటి సావిత్రి ఈ చిర్రా ఊరిలోనే పుట్టిందనమాట. ఈ చిర్రా ఊరు వచ్చేసరికి సావిత్రి గారి తల్లి ఊరు, వాళ్ళ అమ్మగారు ఊరు అనమాట. అలానే వాళ్ళ నాన్నగారు ఊరు వచ్చేసరికి చింతలపూడి అనే గ్రామం. ఈ దగ్గరలోనే చింతలపూడి అనే గ్రామం. సావిత్రి గారి తండ్రి పేరు గురవయ్య గారు, అలానే వాళ్ళ అమ్మగారి పేరు సుభద్రమ్మ. సావిత్రి గారి చిన్న వయసులోనే వాళ్ళ నాన్నగారు అయితే మరణించడం జరిగింది. అలానే సావిత్రి గారు 1936 డిసెంబర్ 6వ తారీఖున జన్మించడం జరిగింది. 1981 డిసెంబర్ 26న చెన్నైలో ఆమె మరణించడం జరిగింది. అలానే ఆమెకి చాలా బిరుదులు అయితే రావటం జరిగింది. మహానటి అని ఒక గొప్ప బిరుదు అయితే రావటం జరిగింది. నడి గమర్ తిలగం అనే ఒక గొప్ప బిరుదు అయితే వచ్చిందనమాట. ఇది తమిళనాడులో ఈ బిరుదు అయితే రావటం జరిగింది. తమిళనాడు ప్రజలు కానీ, తెలుగు ప్రజలు కానీ, కన్నడ కానీ అందరూ కూడా మహానటి సావిత్రి అంటే పొగడని వాళ్ళు ఎవరు కూడా లేరనమాట. మహానటి సావిత్రి గారు తెలగ కాపు కులంలో అయితే జన్మించడం జరిగింది. అలానే 1949లో తీసిన పాతాళ భైరవి అనే సినిమాలో ఒక నాట్యంలో మహానటి సావిత్రి ఒక నాట్యం అయితే చేయడం జరిగింది. ఆ నాట్యం చేసిన టైంలోనే చాలా పేరైతే వచ్చిందనమాట. సావిత్రి గారి నాట్యానికే చాలా పేరైతే రావటం జరిగింది. మహానటి సావిత్రికి మంచి పేరు వచ్చిన సినిమాలు వచ్చేసరికి దేవదాస్ అనే సినిమాలో చాలా మంచి పేరు అయితే రావటం జరిగింది. అలానే మిస్సమ్మ, దొంగరాముడు, అర్ధాంగి ఇలాంటి గొప్ప గొప్ప సినిమాలు అయితే తీయడం జరిగింది. తెలుగు ప్రజల గుండెల్లో ఏమైతే నిలిచిపోవటం జరిగింది. అలానే ఈమెకి చాలా అవార్డులు అయితే రావటం జరిగింది. రాష్ట్రపతి అవార్డు కూడా ఈమె సొంతం చేసుకోవటం జరిగింది. ఈమె రాష్ట్రపతి అవార్డు కూడా సొంతం చేసుకోవటం జరిగింది. అలానే నంది అవార్డు, అలానే చాలా అవార్డులు అయితే మహానటి సావిత్రి గారికి రావటం జరిగింది. ఈమె గుంటూరు జిల్లాలోనే చిర్రావూరు అనే గ్రామంలో జన్మించడం ఈ గ్రామ ప్రజలు మొత్తం కూడా ఒక అద్భుతంగా అనుకుంటారనమాట. అంత గొప్ప మనిషి ఈ గ్రామంలో జన్మించడం ఆ గ్రామం ప్రజలందరూ కూడా చాలా గొప్పగా చెప్పుకుంటారు. ఈమె గురించి తెలుగు, కన్నడం, మలయాళం, తమిళం అన్ని భాషల్లో కూడా, హిందీలో కూడా ఈమె నటించడం జరిగింది. ఈమె సుమారుగా 250 సినిమాలు అయితే ఈమె చేయడం జరిగింది. ఏ సినిమా చేసినా కానీ సూపర్ హిట్ అయితే అవటం జరిగింది. సావిత్రి గారంటే ఏ సినిమా చేసినా సూపర్ హిట్ అని అప్పట్లో కూడా అనుకునేవాళ్ళు. అలానే నేను ప్రస్తుతం చిరావూరులో అయితే ఉన్నాను. ఈ చిరావూరులో ఈ గ్రామ ప్రజలు ఏమనుకుంటున్నారు, మహాసావిత్రి గారి గురించి ఏం చెప్తున్నారు అనేది కూడా ఈ వీడియోలో మీకైతే చెప్తాను. అలానే ఈ గ్రామం ఈ లోపలికి వెళ్ళిన తర్వాత గ్రామ ప్రజలను కూడా అడిగి పూర్తి ఇన్ఫర్మేషన్ మీకైతే ఇస్తాను. అలానే మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే ఒక లైక్ అయితే చేయండి. మనం ఈ గ్రామం లోపలికి వెళ్ళి వీళ్ళని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న, సావిత్రి గారు ఈ ఊర్లో పుట్టారంట కదా, వాళ్ళ ఇల్లు ఈ దగ్గరలో ఏమన్నా ఉందన్న?
ఇదే రోడ్డు స్టడీగా వెళ్ళిపోతే లైబ్రరీ సెంటర్కి వెళ్తుంది.
అంటే ఈ రోడ్డు ఇలా వెళ్ళాలన్నా?
ఈ రోడ్డు లైబ్రరీ సెంటర్ సావిత్రి గారి బొమ్మ ఉంటుంది, స్టేజ్ కళామండపం కూడా ఉంటుంది.
ఓకే. ఆ సావిత్రి గారి బొమ్మ ఉంది. ఓకే ఓకే, అక్కడికి వెళ్తే మనకు తెలిసింది.
అక్కడ చెప్తారు మొత్తం అన్నీ తెలుస్తుంది.
ఓకే, thank you అన్న.
Okay, thank you.
మనం చిరావూరు గ్రామంలోనే సావిత్రి గారు పుట్టిన గ్రామంలోనే ఇది మెయిన్ సెంటర్ అన్నమాట. ఇది సావిత్రి గారి విగ్రహం అయితే ఇక్కడైతే ఉండటం జరిగింది. మనం ఈ మెయిన్ సెంటర్లో ఉండటం జరిగింది. ఇది చిరావూరులోని మెయిన్ సెంటర్. అలానే ఇక్కడ కళామండపం కూడా ఉందన్నమాట. మనకి స్ట్రైట్గా ఇక్కడ కళామండపం కూడా ఉండటం జరిగింది. మనకి స్ట్రైట్గా కళామండపం అయితే ఉంది. మనం అయితే అక్కడికి కూడా వెళ్దాం. అలానే ఈ గ్రామ పెద్దలు కానీ ఈ గ్రామ ప్రజలను కూడా మనం సావిత్రి గారి గురించి పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. వాళ్ళ మాటల్లో ఏం చెప్తారో కూడా మీకైతే పూర్తిగా తెలుసుకొని మీకైతే చెప్తాను. అలానే ఈ కళామండపం అన్నమాట ఈ గ్రామంలో. అలానే ఈ సెంటర్ అయితే ఒకసారి అయితే చూడవచ్చు. అటు చూపించా. చిరావూరులోనే ఇదే అనమాట కళామండపం. ఇదైతే మనం చూసాం కదా. అలానే ఇక్కడ ఉన్న గ్రామ పెద్దలను కూడా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
లేకపోతే ఊళ్ళో కాదు, ఈ ఊరే తిండి ఊళ్ళోనే వెళ్ళిపోయింది.
అంటే ఈ ఊరే అన్న సావిత్రి గారిది ఈ ఊరేనా? అంటే వాళ్ళ నాన్నగారు చనిపోయారు అన్నారు.
ఇక అవన్నీ సెలవు అనుకుంటుంటే ఎండమే.
ఆహా, వెళ్ళిపోయారు.
అది పుడదో మా అమ్మాళ్ళ ఉంటే చేనుకాడికి కలుపు కూడా వెళ్ళింది, పేడకాడు తీసింది అంటున్నారు.
ఓకే ఓకే.
కానీ మరి వయసు వచ్చేసరికి వెళ్ళిపోయింది.
మీకు తెలుసు అన్న?
నేను చూడలే
చూడలేదు. మీ పేరన్నా?
అది.
అంజయ్య గారు. ఓకే. మీ పేరన్నా?
మేడూరు రాఘవేంద్రరావు.
మేడూరు రాఘవేంద్రరావు గారు. అంటే వాళ్ళ ఇల్లు ఎక్కడన్నా? ఈ దగ్గరలో ఇల్లు ఉందన్నారు.
అంటే ఇటుపక్క లెఫ్ట్ సైడ్
ఆహా, అంటే ఆమె ఆ ఇంట్లోనే పుట్టారనమాట.
ఇంట్లోనే ఉంది. వాళ్ళ మేనమ్మ గారు ఉంది.
ఓకే.
అంటే వాళ్ళు పోతా పోతా ఉండేవాళ్ళు.
ఆహా,
ఆమె రాలేదు కానీ మాకు వచ్చినాక వీళ్ళు పోయి వచ్చి ఉండేవాళ్ళు.
ఆహా, అక్కడికి వెళ్ళి కలిసి వచ్చేవాళ్ళు వీళ్ళు.
కలిసి వచ్చేవాళ్ళు, బాగానే ఉండేవాళ్ళు.
Okay okay.
అన్న
ఆ సావిత్రి కూడా పుట్టినప్పుడు తినడానికి జరగని రోజులు అందరికి.
ఆ రోజుల్లో, ఆ రోజులు అంటే కరువు రోజులు కదన్నా.
అంతే. బాగా పావలా కూలికి వెళ్ళింది అంటున్నారు. మరి ఇదిగో ఈ చేలో తీసిందంటారు. ఎంత ఖరాబ్ చూడు, ఆ చేలో కలుపు తీసిందని చెప్తున్నారు అంతే.
ఓకే, thanks అన్న. అంటే వాళ్ళ ఇల్లు ఇటే కదా. అలానే ఇక్కడ సావిత్రి గారు పుట్టిన సొంత హౌస్ అయితే ఉందంట. మనం ఒకసారి ఆ ఇంటి వద్దకు కూడా వెళ్ళి ఆ ఇల్లు ఎలా ఉందో మీకైతే ఈ వీడియోలో మొత్తం కూడా చూపిస్తాను. ఇప్పుడు మనమైతే వెళ్తున్నాం కదా, ఈ రోడ్డే అనమాట. సావిత్రి గారు ఇదే ఊర్లో ఆ దగ్గరలో ఉన్న హౌస్లోనే పుట్టారంట. వెళ్దాం, మన దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఎక్కడ ఈ డాబానేనా? ఏది ఈ డాబానే? ఓకే అన్న, thanks అన్న. ఈ డాబా అంట. ఇది ఎవరు లేరుగా. ఏమండి ఉన్నారండి?
మనం చూస్తున్నాం కదా, ఈ హౌస్లోనే మహానటి సావిత్రి గారు ఇక్కడే పుట్టడం జరిగింది. ఈ చిరావూరులోనే మనం చూస్తున్న ఈ హౌస్లోనే ఆమె పుట్టారనమాట. సావిత్రి గారు చిన్న వయసులోనే వాళ్ళ నాన్నగారు మరణించడం జరిగింది. సావిత్రి గారికి 11 సంవత్సరములు వచ్చినంత వరకు కూడా ఈ చిరావూరులోనే ఆమె ఉన్నారట. తరువాత
11 సంవత్సరం వచ్చిన తరువాత ఆమె విజయవాడలోని వాళ్ళ పెదనాన్నగారి ఇంటికి వెళ్ళి విజయవాడలోనే ఆమె ఉండటం జరిగింది.
విజయవాడ నుంచి ఆమె నాట్యం నేర్చుకోవటం, సినిమాలోకి వెళ్ళాలనే ఆలోచనతో విజయవాడ నుంచి ఆమె సినిమాల్లోకి వెళ్ళటం కూడా జరిగింది. అలానే మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.